కాలవపల్లి గ్రామంలో మడివిలి మునిరత్నము ఇక్కడ కౌ కౌండిన్య ప్రాజెక్టు కాలవపల్లి దగ్గర కట్టినారు. పన్నెండు సంవత్సరాలు అయింది. పన్నెండు సంవత్సరాలు మేమేదో మాకు మా అన్నకు ఎనభై సెంట్లు, నాకు ఎనభై సెంట్లు, మాకు ఇద్దరు అన్నదమ్ముళ్ళు. మాకు పంట చేసిందంతా సారి సారి మునగడమే, మాకు చేతికి వచ్చింది ఏమి లేదు. మాకు దయచేసి మీరు మాకు డబ్బు ఇవ్వకపోయినా మాకు అవసరం లేదు. మాకు ఆ భూమికి మట్టి తోలి మాకు మెట్టలేపిచ్చేస్తే చాలు, మాకు ఇంకేముంది సార్, దయపెట్టి మాకు అది చేయండి సార్ అని అయింది. కట్టి పన్నెండు సంవత్సరాల్లో కనీసము దాదాపు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మునిగిపోయింది. పంటలు పది పంటలు పోయినాయి, మాకు లాస్ అయిపోయింది.
కొంతమందికి పరిహారం రాక ఏళ్ల తరబడి ప్రభుత్వ అధికారుల చుట్టూ, జిల్లా కలెక్టర్ చుట్టూ తిరుగుతున్న ప్రభుత్వాలకు కనికరం లేక ఇవ్వలేకపోతున్నారు. విసిగిపోయి రైతులు చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయాన్ని స్వయానా రైతులే కూడా మాట్లాడారు. స్వయానా ఇప్పుడు కూడా ఈ పంటలు చూడండి తెలుస్తుంది. ఎందుకంటే కాస్తో కూస్తో ఉన్న భూములు మీద ఆధారపడి కుటుంబాన్ని పోషించుకునే సందర్భంలో ఇలా చెక్ డ్యామ్ నిండిపోతే పొలాలు పూర్తిగా మునిగి నీట మునిగి నష్టపోతున్నారు. ఈ భూములకు నష్టపరిహారం పూర్తిగా ఇంతవరకు రాకపోవడంతో నిరుత్సాహపడి చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి నష్టపరిహారం లేకపోయినా పర్వాలేదు, మాకు మా భూములకు హైట్ లేపుకునేందుకు మట్టి తోలిపించి మాకు ఆ భూముల్లో పంట చేసుకుని మా జీవనాధారం గడుపుకుంటాము అని అంటున్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి, రైతులకి ప్రభుత్వం తప్పక పరిహారం లేకపోయినా పర్వాలేదు, వీళ్ళకి మట్టి తోలుకు ఉండే వెసులుబాటు కల్పించి దానికి తగిన పరిహారం ఇప్పించాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.
మాది పలమనేరు మండలము, కాలవపల్లి గ్రామము. కౌంటింగ్ నది ఇక్కడ పలమనేరు నీళ్ళు సప్లై అవుతుంది. దాంట్లో వచ్చి ఆడ డాము కట్టినారు అండి. దానికి వచ్చి మునగడ మునగడ కన్నా ఉండే దాన్ని కూడా హైట్ నీళ్ళు వచ్చేస్తున్నాయి. అది ఇప్పుడు అధికారులు కూడా పట్టించుకోవాలా. మాది మునగడ దాన్ని కూడా మడి నాటుకోవడము, మడి మునగడము అట్లే జరుగుతుంది. ఒక పన్నెండేళ్ళుగా జరుగుతుంది. వాన రావడము, మునగడము, మేము నష్టపడిపోతున్నాము. కాబట్టి మాకు అధికారులు మాకు న్యాయం చేయండి.
సేమ్ సేమ్.
ఇది ఒకటేనా?
మడి అది కూడా మడి మంచి రోడ్డు.